భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ పిలుపు మేరకు సేవా పక్షోత్సవాల వేడుకల్లో భాగంగా విజయవాడలోని గుణదల మండలం నందు Garimella Lakshmi Sameera East Lions eye hospital ఆధ్వర్యంలో East Lions Club meeting hall నందు దాదాపు నలభై మందికి ఉచితంగా కంటి వైద్యం విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా బీజేపీ నాయకులు కాకాని ఆశయ సాధనా సమితి అధ్యక్షులు డాక్టర్ కాకాని తరుణ్ పేదలకు పళ్లు మరియు బిస్కెట్లు వైద్యం అనంతరం సరిపడా మందులు పంపిణీ చేశారు. ఈ నేపథ్యంలో కంటి ఆపరేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ అన్ని వేళలా వారికి అందుబాటులో ఉంటారని, ఏమైనా ఇబ్బంది ఉంటే అన్ని విధాలుగా సహకరిస్తామని భరోసా కల్పించారు. ప్రతి ఒక్క పేదవారికి ఉచితంగా కంటి వైద్యం అందిస్తున్న లయన్స్ క్లబ్ సభ్యులకు కాకాని తరుణ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం పలు సేవా కార్యక్రమాల్లో మనవంతు సహాయకంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహకారం అందేలా సహకరిస్తామని హామీ ఇచ్చారు. మరికొంతమంది దాతలు ముందుకు వచ్చి పేదవారికి సహాయపడాలని పిలుపునిచ్చారు. లయన్స్ క్లబ్ విజయవాడ ఈస్ట్ సభ్యులు బీజేపీ నాయకులు కాకాని తరుణ్ కు సన్మానం చేసి ప్రత్యేక గౌరవవందనం తెలిపారు. అనంతరం మీడియాతో పలు అంశాలను పంచుకున్నారు.
ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి ఈస్ట్ లయన్స్ మల్టీ సర్వీసెస్ వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఐ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ ఐ హాస్పిటల్లో దాదాపు పాతిక నుంచి ముప్పై మంది వరకు ఉచితంగా నేత్ర చికిత్స చేయటం, ఆపరేషన్ చేయటం, దానికి సంబంధించి ఆపరేషన్ ముందు తర్వాత ఆపరేషన్ తర్వాత కూడా ఉచితంగా మందులు అలాగే పళ్ళు కూడా పంపిణీ చేయటం అనేది దాతల ద్వారా ఈ కార్యక్రమం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడితోనే ఆపకుండా వీరు ఇప్పుడు దాకా చేసినటువంటి I operations ఏవైతే ఉన్నాయో కంటికి సంబంధించి ప్రతి ఒక్క ఆపరేషన్ కూడా నూటికి నూరు శాతం విజయవంతంగా పూర్తి చేయటం, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఈ నేత్రాలకు సంబంధించినటువంటి ఆపరేషను అలాగే మందులు పంపిణీ కూడా చేయటం అనేది చాలా అభినందనీయమైనటువంటి విషయం. అలాగే ఇది ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమం అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈస్ట్ లయన్స్ మల్టీ సర్వీస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ గారికి, అలాగే సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, బాడీ మెంబర్స్కి, పాస్ట్ ప్రెసిడెంట్స్ గారికి, అలాగే మెంటర్స్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడ ఈ I I clinic సంబంధించినటువంటి డాక్టర్ గారు శ్రీ బోడేపూడి హనుమయ్య గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఐఎంఏ కూడా ప్రెసిడెంట్గా ఉంటాం, స్టేట్ ప్రెసిడెంట్గా ఉంటాం, క్లస్టర్ ప్రెసిడెంట్గా ఉంటాం. మరి అలాగే ఆయన ఆధ్వర్యంలో మేము నిన్ననే మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ క్లబ్కి సంబంధించి గోపీనాథ్ గారు కానివ్వండి, అలాగే రఘు గారు కానివ్వండి, సోలంకి గారు కానివ్వండి, పెద్దలు సూర్యప్రకాష్ గారు కానివ్వండి, సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి, అలాగే ప్రెసిడెంట్ గారు కానివ్వండి, వీరందరూ ఎవరైతే ఉన్నారో, అలాగే బసవేశ్వరరావు గారు, ఇక్కడ చాలామంది దాతలు ముందుకొచ్చి ఈ క్లబ్కి సంబంధించి ఎక్కడా లేని విధంగా ఈ క్లబ్కి కార్పస్ ఫండ్ కూడా దాదాపు కోటి రూపాయలు సమకూర్చారంటే దాతల యొక్క హృదయం ఎంత పెద్దదనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రత్యక్షంగా వచ్చి నేను చూశాను కాబట్టి ఇక్కడ ఎంతో మంచి కార్యక్రమం జరుగుతుంది. దానికి మరింత ప్రాచుర్యం కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే ఇక్కడ వీరు చేసేటువంటి యాక్టివిటీస్ పూర్తి సర్వీస్ యాక్టివిటీ కాబట్టి మనందరం కూడా ముందుకు వచ్చి మన సిఎస్ఆర్ నిధుల ద్వారా కానివ్వండి, అలాగే మన పర్సనల్ కంట్రిబ్యూషన్తో అయితే కానివ్వండి, ఇక్కడ వీరికి కావాల్సినటువంటి I equipment ఏదైతే ఉందో దాన్ని కూడా సమకూర్చాల్సింది అని చెప్పేసి మేము కూడా ఈరోజు తీర్మానించుకోవడం జరిగింది. తప్పకుండా నా వంతు సహాయాన్ని అందజేస్తాం. అలాగే అధికారుల నుంచి కూడా రావాల్సినటువంటి సహకారాన్ని, సహాయాన్ని పూర్తిగా ప్రయత్నం చేసి క్లబ్ వారితో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వచ్చిన కాకాని తరుణ్ గారికి, మా లయన్స్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సార్, నిజంగా ఈ హాస్పిటల్ మేము రెండు వేల ఐదు ఉగాది రోజు స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫ్రీగా ఆపరేషన్లు చేస్తూ ఉన్నాం. పేషెంట్ దగ్గర ఏమాత్రం డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చేస్తున్నాం. అందులో దాదాపు నూటి నూరు పాళ్ళు సక్సెస్ రేట్తో చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తున్నాం. మా హాస్పిటల్ ఇంకా ఏంటంటే శ్రీకాకుళం నుంచి, కనిగిరి నుంచి, అట్లా వేరే ఈవెన్ తెలంగాణ రాష్ట్ర రాష్ట్రం నుంచి కూడా పేషెంట్లు వచ్చి ఇక్కడ ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ చుట్టాలు విజయవాడలో ఉన్న కారణం చేత అయితే, ఏ కారణం చేతనైనా హాస్పిటల్కు అంత మంచి పేరుంది. దీని అందరికీ ఈ విధంగా స్మూత్గా జరిగిపోవటానికి కారణం ఏంటంటే మా మెంబర్సే, వాళ్ళు ఇచ్చిన సహాయ సహకారాలు, దాతృత్వం, వాళ్ళు ఇచ్చే డబ్బుల సహాయంతో కూడా మేము ఫ్రీగా చేయగలుగుతున్నాం. ఈ ఈ హాస్పిటల్ కూడా ఏ విధంగా స్మూత్గా రన్ కావడానికి మా నాయకులు ముఖ్యంగా గోపీనాథ్ గారు, తర్వాత మా తేజ సోలంకి గారు, వారు ధన సహాయం మాత్రం చాలా చేస్తున్నారు. నా వరకు నేను కూడా కొంత ధన సహాయం చేశాను అంటే చెప్పకూడదు, అంటే అమెరికా నుంచి కూడా మా పిల్లల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకొచ్చి అట్లా ఎవరికి చేతైనంత వాళ్ళు ఆర్థిక సహాయం చేసి హాస్పిటల్ను బాగా ప్రగతి పదంలో నడిపిస్తున్నాం. ఇది ఈ హాస్పిటల్ ఎప్పటికి కూడా ఫ్రీగానే జరుగుతుంది అని చెప్పి ప్రామిస్ చేస్తున్నా. ఎప్పుడు కూడా ఛార్జ్ చేయకుండా ఫ్రీగా చేయాలని మా ఆలోచన అదే, మా ఆశయం అదే, మేము తీసుకున్న నిర్ణయాలన్నీ అటువంటివి. So thank you, thank you.